స్వాతంత్ర ఉద్యమంలో కోట్లాది భారతీయులకు స్ఫూర్తినిచ్చిన జాతీయ గీతం వందే మాతరం. ఈ రచనకు నేటితో నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సిరికొండ మండల వ్యాప్తంగా ఘనంగా కార్యక్రమం నిర్వహించారు. మండలంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు, ప్రైవేట్ పాఠశాలల్లో సామూహిక వందే మాతరం గీతాలాపన జరిగింది. ఈ సందర్భంగా మోడల్ స్కూల్ హెడ్ మాస్టర్ మాట్లాడుతూ, వందే మాతరం అనేది కేవలం ఒక పదం కాదు, అది మనలో దేశభక్తి, సంకల్ప బలం నింపే మంత్రం. జాతీయ గీతం మన ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. సాధించలేని లక్ష్యం ఏది లేదు అనే ధైర్యాన్ని ఇది మనకు ఇస్తుందన్నారు. వందే మాతరం సరస్వతి దేవికి చేసే పవిత్ర ప్రార్థన. ఇది భవిష్యత్తుకు ఆశ, నమ్మకాన్ని ఇస్తుందన్నారు.
वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिणी सुखदां वरदां मातरं वन्दे मातरम्।
ఓకే, పాడినప్పుడు అయితే అప్పుడు అందరు ఈ సాంగ్ ని మెచ్చుకున్నారు. అప్పటి నుండి ఈ సాంగ్ భారతదేశానికి నేషనల్ సాంగ్ అని వచ్చింది. ఓకేనా? అయితే ఈ సాంగ్ ఎప్పుడు రాశారంటే మనకి స్వతంత్రం ఇండిపెండెన్స్ రాలేదు అప్పటి వరకు, అది రాకన్నా ముందు ఈ సాంగ్ ని రాశారు. ఓకే, అయితే అప్పుడు అప్పట్లో అట ఈ సాంగ్ ని అంటే ఇప్పుడు ఏదైనా సాంగ్ వచ్చిందంటే మీరు అందరూ పాడతారు కదా, అలాగే ఈ భారతదేశం పాటని పాడితే అందరినీ భారతీయులు భారతీయులని భారతీయులు అని ఇట్లా గొప్పగా అనిపి అనిపించేదట. ఓకేనా? అయితే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తుండే అంట, భారతీయులు కొడుతుండే అట. ఓకేనా? అయితే వీళ్ళు పాడినప్పుడు బ్రిటిష్ వాళ్ళ మనసులో భయం పుట్టేదట. ఎందుకు? వీళ్ళు మనతో మళ్ళీ ఫైట్ చేస్తారు, ఇలా ఇండియా వీళ్ళు తీసుకుంటారు అని. ఓకేనా? అయినా అని వీళ్ళు ఆ సాంగ్ ని పాడేటారు పాడేటోళ్ళట. And what is the difference between national anthem and national song మీకు తెలుసా? తెలుగు కదా. సో నేషనల్ యాంథమ్ కి ఎలా పాడాలంటే నిల్చొని పాడాలి, అవునా? అండ్ దానికి టైం లిమిట్ ఉంది, దీనికి టైం లిమిట్ అనేది లేదు. వందే మాతరం అంటే ఏంటిదంటే జై సలాం అంటే లైక్ లాగా మేము పూజిస్తామని దీనికి అర్థం. ఓకేనా? సో ఇవాళ మనకి వందే మాతరం సాంగ్ కి వన్ ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఎన్ని? వన్ ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అయింది. అందుకే ఈ యానివర్సరీని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం.